నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శివరుద్ర సాధు స్వామీజీ. ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
అమ్మా నమస్కారం తల్లి.
గురుజీ, ఒక అమ్మాయి మెచ్యూర్డ్ అవ్వడం అనేది సృష్టి ధర్మం. అయితే అటువంటి సృష్టి ధర్మాన్ని మనందరం కూడా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో ఎవరికి తోచిన విధంగా వారు, ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు గ్రాండ్గా ఫంక్షన్ చేయడము అనే ఆలోచనలోనే ఉంటున్నారు. నిజంగా మన హిందూ ధర్మం ఏం చెప్పింది?
వాస్తవం. శాస్త్రీయంగా మీరు అడిగిన ఈ ప్రశ్నకి విలువ చాలా ముఖ్యమైన తల్లి. ఒకప్పుడమ్మా ఆడపిల్లలు ఊర్లు బాగా ఉండేటివి. పలానా ఒక ఊరు ఉంటే అమ్మా ఒక 5-10 కిలోమీటర్లకు ఇంకో ఊరు ఉండేది. ఇదంతా మధ్యలో పంట పొలాలే దారి. అయితే 13-12 సంవత్సరాలకే ఈ మనం అనుకున్న కార్యక్రమాలు జరిగేటి. పుష్పవతి అంటూ ఉంటారు. మీకు తెలుసా అమ్మ, పరమాత్ముడు రాతలు రెండుసార్లు రాస్తాడు ఆడపిల్లలకి. ఒకసారి పుట్టినప్పుడు, ఇంకోసారి ఈ యొక్క కార్యక్రమం చేసేటప్పుడు రాస్తాడు. దీనికి విలువ ఎలా వచ్చింది అనేటిదంటే అమ్మ, ఆ 12-13 సంవత్సరాలప్పుడు కూర్చోబెట్టుకునే ఆ కార్యక్రమానికి కూడా విలువ ఉంది ఇక్కడ.
ఓకే.
అప్పట్లో అంతంత మాత్రమే దుస్తులు ఎక్కువ శాతంగా లేని రోజులు తాటి మట్టల దగ్గర కూర్చోబెట్టేవాళ్ళు. ఈ 3 రోజులు ఇప్పటికీ చాలామంది కుటుంబాలు దూరం ఉంటారు కదా. దాని అర్థం యాక్చువల్లీ ఈవిడ శారీరకంగా అశుద్ధిగా ఉందని కాదు. ఒకప్పుడు అంతంత మాత్రమే ఉన్న ఈ వస్త్రాధారణలో ఎక్కువ వస్త్రాలు ఉపయోగించాల్సిన సమయం వస్తుందేమో. ఎందుకంటే ఇల్లంతా నడవడం చేయడం ఇలాంటిది, ఆయన ఎక్కువ వస్తువులు అంటే ఉన్నదే రెండో ఒకటో ఏదో అప్పట్లో చాలా చిన్న బట్టలు కాబట్టి చాలా తక్కువ శాతంగా ఉండడం వల్ల ఒక దగ్గరే కూర్చోబెడితే ఆ తాటి మట్టలు ఉంటాయి కదమ్మా, తాటి మట్టల్లో కూర్చోబెట్టేవాళ్ళు.
తిరుగుతూ ఉంటారు. అవునవును.
కూర్చోబెట్టేసేసి ఆ తాటి మట్టలు క్లీన్ చేసేవాళ్ళు.
ఓకే.
తాటి మట్టలు ఫ్రెష్ ఏంటంటే కడుగుతున్నా చేస్తున్నా అలాంటి తరుణమే ఉండేది. ఇప్పుడు రాను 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 అడ్వాన్స్డ్గా మనం ఎంత డెవలప్ అయ్యాం అది వేరు. అయితే ఈ సాంప్రదాయంలో స్త్రీకి అప్పుడు పరమాత్ముడు ఏం రాస్తాడంటే అమ్మ, ఒక వంశాభివృద్ధిని మోయగలదా మోయలేదా ఒకటి రాస్తాడు. ఒక కడుపు అంటే గర్భాన్ని దాల్చిన తర్వాత పుట్టబోయే ఇప్పుడు ఏవైతే వంశ అంకుశం అంటారు, వంశోద్ధారకులు అంటారు, వంశాన్ని అభివృద్ధి చేసేవాళ్ళు, వారి యొక్క అర్హతని ఈవిడ తీసుకోగలదా? ఒక కారణ జన్ముడు పుట్టిన ఆ గర్భవతి అంటే ఆ కారణ జన్ముడు పుట్టిన ఆ స్త్రీ అంతటి కారణానికి నోచుకోగలదా? ఒక వంశ అభివృద్ధి, అందులో అత్త మామ చెడు మర్యాద చావు కూడా రాసుంటుంది అందులో, వాటన్నిటికీ ఈవిడ సిద్ధంగా ఉండగలుగుతుందా అన్న తరుణాన్ని మళ్ళీ చూస్తాడు బ్రహ్మ రాసే రాతలు.
ఓకే.
నిజంగా చూడమ్మా, 11 days హెవీగా బాగా ఫుడ్ పెట్టి అది చేసి మంచిగా ఉండాలి, ఇప్పుడే బాగుంటేనే ఫ్యూచర్ బాగుంటుంది అన్న ఆలోచనలు కూడా లేడీస్ చేసి తినిపిస్తారు పలు రకాల వంటలు.
అవును.
ఒకవేళ 3 రోజులకు 4 రోజులకు ఈ యొక్క రక్తస్రావం ఆగిపోతే లైఫ్ టైం థ్రెటనింగ్, అది లైఫ్ టైం అవుతుంది అన్న నానుడి.
హ్మ్.
ఆ 11 రోజులు బాగా తినిపించి ఎక్కువగా రక్తస్రావం జరిగితే శరీరంలో అన్ని అవయవాలు చాలా శుద్ధి జరిగి ఆడది చాలా బాగుంటుందన్న నానుడి కూడా ఉంది మన దగ్గర.
హ్మ్. ఓకే.
ఇప్పటికీ many womens are facing this menses problem. ఏ విధంగా సైకలాజికల్గా ఒకటి ఉంటే శారీరకంగా ఇంకొకటి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేపాల్ ప్రాంతంలో చూడడమ్మా, సిస్ట్ ప్రాబ్లంతో ఉంటారు వాళ్ళు. They cannot get pregnancy very immediately, rare కేసెస్లో తెచ్చుకుంటారు ఎన్నో ఐవీఎఫ్ సెంటర్లో.
హ్మ్.
ఇలాంటి తరుణాలన్నీ ఏంటంటే ఆడదానికి ముఖ్యమైన ఆ యొక్క బ్లడ్ ప్యూరిఫికేషన్ సైకిల్ అనేది చాలా ముఖ్యమైనది.
హ్మ్.
అది లేని అండాశయాలు విడుదల కానీ నీకు ఏ విధంగా ముందు ముందు రాదు కదా తల్లి.
గర్భధారణ లేదు.
ఇలాంటి తరుణాలు కూడా ఒకప్పుడు శాసన గ్రంథాల్లో రాసింది.
హ్మ్.
దానికి నిదర్శనమైనది నా తల్లి కామాఖ్యాదేవి అస్సాం రాష్ట్రంలో ఉంది. ఆవిడ చూపిస్తుంది. 3 రోజులు గుడి మూసేస్తారు.
హ్మ్.
మన దాంట్లో అంత విలువ ఉంది. మనం ఇంకోసారి మాట్లాడుకోవచ్చు అమ్మవారి గురించి అని.
హ్మ్.
ఆ తరుణం అనేది ఉండి చాలామంది ఇప్పట్లో కడుపు నొప్పి వచ్చిన వాళ్ళు కానీ, గర్వం సరిగా రాని వాళ్ళు కానీ, ఏదైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు పోయి మొక్కొస్తుంటే మొక్కులు తీర్చుకుంటుంటారు అమ్మ గుడికి వెళ్ళి.
హుహు.
ఈ సాంప్రదాయం ఎందుకు పుట్టుకొచ్చింది ఈ విధంగా అంటే అమ్మ 13-12 సంవత్సరాల వయసులో ఒకప్పుడు అందరు వచ్చి కూర్చోబెట్టి, నానమ్మలు వీళ్ళందరూ కూర్చోబెట్టేసేసి ఒకే వ్యక్తి వాళ్ళ పక్కన పడుకునేది అంతే. మీరు ఇప్పటికి గమనించండి, ఒక వ్యక్తే ఉంటుంది పక్కన, మిగతా ఎవరు ఉండరు.
హ్మ్.
ఎందుకంటే ఏమైనా నొప్పులు మెడలు, చెవుల దగ్గర, వీపులో, నడుము దగ్గర, ఈ మోకాళ్ళకి, కింద అరికాళ్ళ దగ్గర కూడా కొంతమందికి బలహీనతలతో నొప్పులు వస్తాయి.
హ్మ్.
వాటికి విరుగుడుగా వీళ్ళు మందులు ఇచ్చడానికి పక్కన ఉండేవాళ్ళు. అంటే ఒక వైద్యురాల్లాగా నాన్నమ్మ ఉంటుంది, అత్తమ్మ ఉంటుంది.
ఓకే. సపోర్ట్.
సపోర్ట్ ఏమంటే అందరికీ చెప్పకపోవచ్చు కదా, గోప్యంగా చెప్పుకునే విషయాలు కదా.
హ్మ్. అవును.
అందుకని పక్కనే ఉండి ధైర్యానికి ఉండి చెప్తే వాళ్ళు దానికి సంబంధించి వనమూలికలు ఇచ్చేసి దానికి సంబంధించిన ఆహారాలు పెట్టే నియమాలు ఉన్నాయమ్మా. అదొక వంతు. తర్వాత 12 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా అప్పట్లో పెళ్లి కార్యక్రమం జరిగిపోయాయి.
హ్మ్.
ఎందుకంటే ఆడపిల్లలు ఆ రోజుల్లో 12-13 సంవత్సరాలకి పెళ్లి చేయాలి అని తంతు మన దాంట్లో శాస్త్ర గ్రంథాల్లో కూడా ఉంది. అది రాసి ఎందుకు చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి.
హ్మ్.
ఒక స్త్రీ యొక్క వివరణ ఎలా ఉంటుందంటమ్మా, 16 సంవత్సరాలకి పురుషుడు ఆధిపత్యాన్ని తీసుకుంటే స్త్రీ 13 సంవత్సరాలకే తీసుకోగలదు. కాబట్టి ఏంటంటే ఈ 3 సంవత్సరాలు కాపాడడం అనేది స్త్రీకి చాలా విలువైనది. అందుకని వాళ్ళు పురుషుడికి అంటే పలానా ఊర్లో పలానా ఒక గ్రామంలో ఒక అమ్మాయి ఈ విధంగా జరిగింది అని ఒక ప్రచారణ కబురు పంపితే 12వ రోజు అందరూ వచ్చేవాళ్ళు.
హ్మ్.
అంటే ఈ ఊరిలో ఒక అమ్మాయి పెళ్ళికి సిద్ధంగా ఉంది,
హ్మ్.
ఓహ్!
మీరు రావచ్చు, ఏదైనా వివరణలు మాట్లాడవచ్చు అన్న తంతు ఒకటి ఉందమ్మా.
హుహుహు.
ఇంకొక విషయం ఏముందనంటే, ఎక్కడో ఉన్న వాళ్ళకి, ఎక్కడో తెలియని ఊర్లో ఉన్న వాళ్ళకి పిల్లని ఇచ్చేస్తే కూడా ఏమో ఇబ్బంది అవుతుందేమో అన్న భయాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పటికీ కొన్ని రాష్ట్రాల్లో ఈ విధంగా పాటిస్తున్నారంటే మేనమామలకి మేనబావలకే ఇస్తారు.
<chuckles> వాళ్ళలో వాళ్ళకి.
కొన్ని వంశాలు ఉన్నాయి తల్లి, మేన బావకి మేన మరదలు తప్పితే ఎవరు చేసుకోకూడదు అంతే.
హ్మ్.
అలా వంశాలు బయటోడు వచ్చారంటే వాడిని లేపేయడానికి సిద్ధమవుతారు.
హ్మ్.
అలాంటి తరుణాలు ఎందుకు వచ్చాయంటే నా తల్లి, ఓ తల్లి ఏం చేసిందంటే, మీలాంటి ఓ చెల్లి అన్నయ్యతో గొడవడి ఏదో విషయ వివరణలు గొడవపడి వెళ్ళిపోయిందమ్మా.
హ్మ్.
వెళ్ళిపోయి పొలిమేర దాటిపోయింది. పెళ్ళిళ్ళంటే ఊరికి పోతారు, ఇక్కడెక్కడో పోతారు కదా. అన్నయ్యతో మాట్లాడాలని చెల్లెకి కోరిక. ఈ వడి బియ్యాలు ఇలాంటి కార్యక్రమాలు కూడా ఉంటాయి.
అవును.
Will discuss in other topics also. ఆ కార్యక్రమాలు అన్న పిలువడు, 13-12 ఏళ్ళు పిలువడు అసలు చెల్లిని. పిలవక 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 మీ అన్న పెళ్లి చేసుకున్నాడు, గర్భవతి అయింది మీ వదిన, బిడ్డ పుట్టిందంట అన్న విషయం వింటుంది కూడా.
హ్మ్. హ్మ్.
కానీ అన్న పిలవడు.
ఓహ్!
పిలువ కూడా బాధపడుతుంది, నన్ను పిలవట్లేడు, ఇప్పుడైనా పిలుస్తాడేమో అని పిలవలేడు. మళ్ళీ తర్వాత ఈ ఇంకో తరుణం 12 ఏళ్ళకి వస్తుంది.
హ్మ్.
మనం అనుకుంటున్న ఆ పుష్పవతి అమ్మ పెద్ద మనిషి అయి కూర్చున్న ఆ తరుణానికి అమ్మకు తెలుస్తుంది, అప్పట్లో మేనత్తలది ఇప్పట్లో మేనత్తలదే పై చెయ్యి.
హ్మ్.
బాగా గుర్తుపెట్టుకోండి, రక్తానికి ఉన్న విలువ అది.
హ్మ్. <chuckles>
మేనత్త పోలికలు అంటాంగా, తర్వాత మేనమామ పోలికలు అంటారుగా తల్లి, ఇలాంటి పోలికలకు విలువ.
అవునవును. అవును.
అయితే అన్ని దానాల్లో కంటే కన్యాదానం ఈ శాస్త్ర గ్రంథాల్లో విలువైనది.
హ్మ్.
కోహినూరు వజ్రాన్ని చూసారా? విన్నాం మనం.
లేదు. విన్నా.
ఏదైనా వజ్ర వైడూర్యాన్ని చూసి ఉండవచ్చు, నగలేని చూసవచ్చు కదా. అంతకంటే విలువైన వస్తువులు కొనుక్కోవచ్చు.
హ్మ్.
కోహినూరు వజ్రం పోయిందంటే అమ్మ దానికంటే బలమైన వజ్రం ఇంకోటి కొనుక్కోవచ్చు బాగా డబ్బులు పెట్టి. ఏ వస్తువు అయినా కూడా రీప్లేస్మెంట్ is there, అవునా కదా?
హ్మ్.
కన్యని మాత్రమే మళ్ళీ రీప్లేస్ చేయలేం.
హ్మ్.
ఒక స్త్రీని రీప్లేస్ చేయలేమమ్మా, ఒక శరీరాన్ని రీప్లేస్ చేయలేం.
అవును.
అందుకే కన్యాదానం పరమాత్ముడిచ్చిన మహాదానం. ఒక స్త్రీని ఒక ఇంటికి ఇచ్చేశాక 3 రాత్రులు ఒక కుటుంబం, ఒక సంసారం, ఇలాంటి అన్ని జీవితాలు జరిగాక వారానికి నేను 10 రోజులకు నేను తెచ్చుకొని నా బిడ్డ నాలాగే నాకు ఉన్నట్టుగానే నా యొక్క జీవితంగా ఉండాలి అని అనడానికి రాసి లేదు.
హ్మ్. హ్మ్.
ఒక కన్యని దానం చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ వివరణను తీసుకొచ్చుకోవడానికి మన దగ్గర ఎన్ని ఆస్తులు అమ్మినా రాదుగా, అవునా కదా తల్లి?
హ్మ్.
ఇది కన్యాదానంలో అత్యంత ముఖ్యమైన దానం. దాన్ని చేయడానికనే కారణజన్ములు పుట్టి ఉంటారు.
హ్మ్.
కన్యని దానం చేయాలని అంటే ఒక్క అబ్రబ్రహ్మలోకాన్ని మనము అవతల వ్యక్తికి అప్పచెప్పినట్టే.
హ్మ్.
అలాంటి కన్యాదానాన్ని చేయడానికి కూడా తల్లిదండ్రులు ఉండాలి తల్లి.
అవును.
అలాంటి కడుపుల్లోనే పుడతారు ఆడపిల్లలు, అందరి కడుపులో పుట్టరు.
హ్మ్.
అయితే ఈమె వస్తుందమ్మ నా చెల్లి వచ్చి ఇంటికి వస్తుంది. 12-13 సంవత్సరాలు చేసే ఆ పండుగకి వచ్చి కూర్చొని బయట నిలబడుతుంది.
హ్మ్.
ఈయన కోపం వస్తుంది, పిలవకుండా వచ్చింది అది ఏదైనా కోపం వస్తే ఆవిడ ఒడి చంపుతుంది.
హ్మ్.
అన్నయ్య నాకు కన్యని దానం చేయాలి అని అంటే, కన్యని దానం చేసేది లేదు, ఏం లేదు, గొడవ గొడవ ఇట్లా అవుతాయి. లేదు లేదు, కన్యాదానం చేయక తప్పదు, నువ్వు నాకు కొడుకున్నాడు అది అని మాట్లాడితే పెద్ద మనుషులు అప్పట్లో న్యాయానికి సపోర్ట్ చేసేవాళ్ళు.
అవును.
ఏందయ్యా మీ చెల్లె నేనులోకి వచ్చింది కదా స్వామి, కన్యాదానం చేయమంటుంది.
హ్మ్.
అదే నీ బిడ్డను నువ్వు ఎన్నో ఊరు అవతల ఇచ్చుకోవడం కంటే నీ చెల్లెకి నీ కడుపులో ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటే నీ వంశంలో నీ ఇంట్లోనే నీ ఊర్లో ఉంటుంది కదా, విలువ విలువే కదా అని అంటే ఈయన కొద్దిగా బాధపడతాడు.
హ్మ్. హ్మ్.
అట్లా మరి ఏం చేయలేను, నా బిడ్డను అల్లారు ముద్దుగా పెంచుకున్నా, ఇదేమో గయ్యాలి ఉన్నది, నాతో 13 ఏళ్ళ నుంచి గొడవ పడి వెళ్ళిపోయిందని అంటే అందరూ అంటారు అలా ఉండదు, చెల్లి కాబట్టే రక్తం కాబట్టే ఇక్కడ దాకా రాగలిగింది కదా, అందుకని ఇలా పెట్టు అన్న ఆ తరుణం అందరూ మెచ్చినాక నేను నా బిడ్డని అంగరంగ వైభవంగా పెళ్లి చేద్దామని అనుకున్నాను అని అది ఇది అని అంటే, లేదు లేదు, నీ బిడ్డని ఇప్పుడు నేను అడిగిన ఈ దానంలో నువ్వు వేసేస్తేనే నీ దానం పూర్తవుతుంది అని అన్నప్పుడు, ఆ దానం అయినా మన నా బిడ్డ నేను పెళ్లి చేయాలనుకుంటున్నా కదా అని అంటే నీవు పతానం చెయ్యి అంటారు.
హ్మ్. హ్మ్.
పతానం అంటే నువ్వు వినిండవచ్చు పెళ్ళిళ్ళల్లో ఏంటంటే బాధ్యతలన్నీ అమ్మాయికి కొన్ని చేసి వాళ్ళకి ఇవ్వడం, అమ్మాయి వాళ్ళకి ఇవ్వడం.
అప్పజెప్పడం.
అట్లా అమ్మాయి బాధ్యతలన్నీ పతానం చేసేస్తే ఆ రోజు రాత్రికే ఈ చెల్లి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తుందమ్మా. పెళ్లి చేసేసినప్పుడు ఈ అన్న పోతాడు అక్కడికి, అన్న కుటుంబం అందరూ పోయినదే కన్యాదానం.
హ్మ్. హ్మ్.
కన్యాదానం అనేది ఒకటి తండ్రి ఇంటి దగ్గర, రెండోది అటువైపు తల్లిదండ్రుల ఇంటి దగ్గర, ఇంకోటి అత్త మేనత్త ఈ మామల ఇంటి దగ్గరే జరుగుతుంది, మూడోది గుడి దగ్గరే అమ్మ.
హ్మ్.
ఈ మూడు దగ్గర తప్పితే కన్యాదానం చేయడానికి ఇంకొక భూప్రపంచం లేదమ్మా, ఎక్కడా లేదు.
హ్మ్.
ఒక ఫంక్షన్ హాల్లో రాదు. నువ్వు ఎంత పెద్ద కన్వెన్షన్ చేయి, నువ్వు లండన్లో చేయి, ఇటలీలో చేయి, ఆకాశంలో చేయమ్మా, ఎక్కడా రాదు.
హ్మ్.
ఈ మూడు చోట్లనే కన్యాదానం చేస్తే ఆ కన్యకి దానం చేసినంత విలువ.
హ్మ్.
కొంతమంది ఫంక్షన్ హాల్లో చేసి పంపించేస్తారు, అది విలువ రాదు. కొంతమంది వడి నింపుతారు, ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు కదా, అది కూడా మంచి విలువని ఇంటి దగ్గరే చేస్తారు కాబట్టి.
హ్మ్. ఓకే.
ఆ విధంగా జరిగిన ఈ యొక్క శుభకార్యానికి మీరన్న ఈ 12-13 సంవత్సరాల్లో జరుగుతున్న సైకిల్ కమ్మ శాస్త్ర గ్రంథాల్లో చాలా విలువ ఉంది.
హ్మ్.
ఆ విలువని మనం కాపాడుకొని కాపాడుకొని ఇప్పటికీ ఎందుకు అలా చేసుకుంటున్నామంటే, ఆ రోజుల్లో వాళ్ళు ఊరేగింపు అనేది లేదు ఈ ఆడపిల్ల విషయంలో.
హ్మ్.
ఊరంతా వచ్చేసి ఒక పండగ కాబట్టి ఆ పండగ రాను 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 రానమ్మా మరి ఏ తండ్రికి ఉండదు చెప్పు తల్లి, తల్లి ఆ యొక్క బిడ్డ విషయంలో చేసుకోవాలని స్థితి లేని స్తోమత లేని తండ్రులు కూడా అప్పు తెచ్చి చేస్తారమ్మా.
పండగ. హంగామా <chuckles>
నేను చాలామందికి ఏం సజెస్ట్ చేస్తానంటే, శాస్త్ర గ్రంథాల్లో తండ్రి ప్రేమని అడ్డుకోలేము మనం, తల్లి ప్రేమని అడ్డుకోలేం. కాకపోతే అప్పు చేసుకోకుండా చేసే ఆ గొప్ప కార్యక్రమమే ఎంతో నిమ్మలం తల్లి.
అవునవును.
అలా చేసుకున్నందుకు ఆనందంగా ఆ చెల్లి ఆ బిడ్డ అది ఎంత ఆనందపడతారమ్మా.
అవును.
అలా వచ్చిన తంతే. కానీ ఈ రోజుల్లో డబ్బున్నదని ఎవడు చేస్తలేడమ్మా.
హ్మ్.
అది చెయ్యాలంటే కూడా పరమాత్ముడి ఆజ్ఞ ముఖ్యం.
హ్మ్.
ఆడబిడ్డ పుట్టి 16 సంవత్సరాలు అయిపోయి ఇంతవరకు పుష్పవతి కాని వాళ్ళు హాస్పిటల్లో తిరుగుతున్నారమ్మా.
హ్మ్.
21 సంవత్సరాలు వచ్చి పెళ్లి చేసుకున్నాం స్వామి, 35 ఏళ్ళు వచ్చింది మాకు గర్భవతి అయితలేం స్వామి అని తిరిగిన ఆడపిల్లలు ఉన్నారమ్మా ఈ సమాజంలో.
ఉన్నారు.
పరమాత్ముడు ఆజ్ఞ లేనిది ఏం జరుగుతలేదు తల్లి ఇక్కడ.
హ్మ్.
ధర్మంగా చెప్తున్నా, ఈరోజు నా దగ్గరకు వచ్చిన ఆవిడ 36 సంవత్సరాలు గర్భం అయితలే స్వామి, 16 సంవత్సరాలు అయిందంటుంది.
హ్మ్.
16 సంవత్సరాల నుంచి గర్భమే ధారించలేని ఆ ఆడపిల్ల ఎన్ని బాధలు పడి ఉండవచ్చు. ఒక్కటే ఒడి నింపుకోవాలి స్వామి బిడ్డనో ఎవరినో అని అంటే ఎంత బాధ అనిపించిందంటే అమ్మ, ఎంత అసలు ఆ కోరిక ఎంతటిది.
హ్మ్. ఆ!
అందుకే తండ్రి ఎంతో ఆనందంగా చేస్తాడు, బాధపడడమ్మా.
హ్మ్. హ్మ్.
ఏ తండ్రి పెళ్లి చేసినందుకు బాధపడడమ్మా, ఏ తండ్రి పుష్పవతి అయిందని ఫంక్షన్ చేసినందుకు బాధపడడు.
అవును.
బాధపడేదల్లా నా బిడ్డ ప్రేమ దూరం అవుతుంది, నా బిడ్డ నన్ను అంత ఆప్యాయతగా నా ఇంట్లో ఉన్నట్టు అక్కడ ఉండలేదు.
ప్రేమ. ఉండదు.
అంతకే కానీ ఏ తండ్రికి దరిద్రం పోతుందని అనుకోడు.
అవునవును.
ఏడుపు, ఆ ఏడుపు చాలా చాలాది, బిడ్డ ప్రేమ చాలా చాలా గొప్పది సృష్టిలో.
హ్మ్.
ఈ ధర్మం చాలా గొప్పదమ్మా. అఖండ భూమండలంలో మళ్ళీ జన్మంటే ఉంటే ఇక్కడే పుట్టాలి.
హ్మ్.
ఏ ఇటలీలోనో ఆస్ట్రేలియాలో పుట్టినామనుకో మంచు మంచు ముద్దలు తినాలిగా మనం, ఇక్కడన్నా కనీసం తింటున్నాం పానీపూరీలు.
<chuckles> సాంప్రదాయాలు. అంతే. <laughs>
శాసన గ్రంథాల్లో చాలా విలువైన ప్రశ్నలమ్మా.
హ్మ్.
నాలాంటి ఒక సాధువు ఇలాంటి విషయాలు చెప్పడం చాలా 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 గొప్పది. ఎందుకంటే మాలాంటి వాళ్ళ వల్ల చాలామంది వింటారు తల్లి. ఏ ముహూర్తాన నువ్వు ప్రశ్నలు రాసావో ఆ ప్రశ్నలకి విలువ ఉంది.
హ్మ్.
ఆ ప్రశ్నల విలువ అందరూ వినాలి, వింటే నిజంగా తెలుసుకోవాలి.
హ్మ్.
ఈ రోజుల్లో ఏమైందంటమ్మా, నలుగురిలో నారాయణ, గుంపులో గోవింద, ఎక్కడ పోతున్నామో తెలియదు ఇప్పుడు మనకి.
అంతే. గోవింద. <chuckles>
నేనేమంటే తెలుసుకొని పోవడం సేఫ్ కదా.
అంతే. అంతే.
అందుకని మన వెనక వంశం ఉంది కదమ్మా, పిల్లలే మన భవిష్యత్తు.
హ్మ్. అవును.
వాళ్ళకి నేర్పించాలంటే నువ్వు కనబడాలి. You have to do something unique కదమ్మా.
హ్మ్. అంతే.
సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.